వద్దు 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 దయచేసి వద్దు ఇప్పుడు కాదు దయచేసి నీ వస్త్రపు అంచు నిజంగా నీ అంచు మాత్రమే నువ్వు అపవిత్రం కాలేదు నా వస్త్రం ఎందుకు నన్ను క్షమించండి నేను నేను అడిగి ఉండాల్సింది నేను రోగంతో నన్ను పన్నెండేళ్లుగా నాకు రక్తస్రావం ఉంది దాన్ని ఎవరు ఆపలేకపోయారు కానీ నేను మీ వస్త్రపు చెంగు తాకగలిగితే చాలని నమ్మాను నేను అనుకున్నది నిజమే నేను అనుకున్నది నిజమే నా రక్తం ఆగిపోయింది నేను ఎవరి కూతుర్ని కాను ఇప్పుడు కుమార్తెవి కుమార్తే నిన్ను స్వస్థపరిచేది నా వస్త్రపు కాదు కానీ అది వెంటనే ఆగిపోయినట్లు అయితే ఇది కాదు అది నీ విశ్వాసము నా కుమార్తె చాలా కాలం నుంచి పోరాడుతుందని నాకు తెలుసు నువ్వు అలసిపోయి ఉండాలి అది నిజం సమాధానంతో వెళ్ళు నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది